Welcome to our channel friends. APSRTC conductor మరియు డ్రైవర్ సోదరులు తమ విధులలో భాగంగా ఈపీఓఎస్ మిషన్తో సర్వీస్ చేస్తున్నప్పుడు డిపో అధికారులు మరొక ట్రిప్ అదనంగా చేయాలని నిర్దేశించినప్పుడు సిస్టమ్ సూపర్వైజర్ గారు ట్రిప్ను యాడ్ చేయడం జరుగుతుంది. అప్పుడు వారి యొక్క సర్వీస్ ట్రిప్పులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఎండ్ డ్యూటీ పక్కన యాడ్ ట్రిప్ అనే ఒక ఆప్షన్ మనకు చూపించడం జరుగుతుంది. దానిపైన టచ్ చేస్తే సిస్టమ్ సూపర్వైజర్ గారు యాడ్ చేసినటువంటి ట్రిప్ మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఎస్ అనే ఆప్షన్ పైన టచ్ చేయాలి. ఇక్కడ వారు అదనంగా యాడ్ చేసినటువంటి ట్రిప్ మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇప్పుడు కంటిన్యూ పైన టచ్ చేస్తే వారు యాడ్ చేసినటువంటి ట్రిప్ డీటెయిల్స్ మనకి చూపించడం జరుగుతుంది. ట్రిప్ డీటెయిల్స్ పైన టచ్ చేసి ఆ ట్రిప్ను స్టార్ట్ చేసి అదనపు ట్రిప్ను మనం ఇక్కడ పర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.